Hi friends, good morning. ఈరోజు నేను పప్పు దోసకాయ రెసిపీ చేస్తున్నానండి. ముందుగా పప్పు నానబెట్టుకోవాలండి. ఒక గంట సేపు శుభ్రంగా కడుక్కొని నానబెట్టాలి. ఇప్పుడు దోసకాయ, రెండు పచ్చి నాలుగు పచ్చిమిర్చి, రెండు టమాటాలు, ఒక చిన్న ఉల్లిపాయ శుభ్రంగా కడుక్కొని దోసకాయ పీల్ చిక్కేసానండి. రెండు బద్దల కింద కోసి అందులో ఉన్న మొత్తం గింజలు అయితే తీసేయాలి. ముక్కలుగా తరుక్కోవాలి. దోసకాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటాలు. ఇప్పుడైతే కుక్కర్ పెట్టుకొని అందులో పప్పు వేసుకొని అలాగే దోసకాయ, టమాటా, పచ్చిమిర్చి, అలాగే చిన్న ఉల్లిపాయ అందులో వేసుకుని ఇప్పుడు కారం కొద్దిగా, కొద్దిగా పసుపు, ఉప్పు అయితే వేయట్లేదండి, లాస్ట్లో వేస్తాను. రెండు కప్పుల నీళ్ళు, కలుపుకోవాలి శుభ్రంగా. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇలా ఒక పది విజిల్స్ రావాలి. పది విజిల్స్ వస్తే పప్పు అయితే ఉడికిపోయింది. ఆవిరిపోయాక మూత అయితే తీసాను. పప్పు ఉడికిపోయింది. శుభ్రంగా కలిపేసుకొని ఇప్పుడైతే ఉప్పు వేస్తున్నాను. పప్పులో ఉప్పు ముందు వేయటం వేసేస్తే పప్పు అయితే సరిగా ఉడకదు, అందుకే చివరిలో వేసాను. అయిపోయింది. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ముందుగా ఒక చిన్న గిన్నె పెట్టుకుని అందులో నూనె పోసుకొని వెల్లుల్లిపాయ వేయించుకుందాం. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఆవాలు, జీలకర్ర జీలకర్ర వేస్తున్నాను. మొత్తం వేగాలండి. వేగిపోయినాయి. ఇప్పుడైతే పప్పులో వేసేసుకుందాం. అంతేనండి, పప్పు దోసకాయ రెడీ. కమ్మ కమ్మగా చాలా బాగుంటుందండి, టేస్టీ టేస్టీగా. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు పప్పు దోసకాయ. మీకు నచ్చితే కనుక లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ అయితే చేయండి ఏ విధంగా వచ్చింది అని. Thank you. చివరి వరకు చూసినందుకు thank you so much.